Hi, welcome back to my channel. ఈరోజు కథ ఆటిట్యూడ్ మొగుడు ఆరో భాగాన్ని వినేద్దాం. పెళ్లి కూతుర్ని తీసుకురాగానే ఇద్దరి మధ్య తెర అడ్డు పెడతారు పంతులు గారు. ఇద్దరిని ఒకరి తలపై ఒకరిని జీలకర్ర బెల్లం పెట్టుకోమని చెప్పి ఒకరి వైపు ఒకరిని చూసుకోమని చెప్పడంతో ఇద్దరూ అలాగే చూస్తారు. ద్రోణ తన వైపు సీరియస్గా చూడడం చూసి, ఈయనకి సీరియస్గా చూడడం తప్ప ఏమీ రాదా అనుకుని తన వైపే చూస్తుంది అన్వి. ద్రోణ పెళ్లి కొడుకు డ్రెస్లో చాలా బాగున్నాడు. అతని కళ్ళల్లో చురుకుదనం, మొహంలో రాజసం, తనలో హుందాతనం, తన యాటిట్యూడ్, ఈగో అన్నీ ఫేస్లో కలగలిపి ఉన్న ద్రోణ చంద్రుడికే ఈర్ష్య కలిగేలా కనిపిస్తుంటే అన్వి అలాగే చూస్తూ ఉంటుంది. తర్వాత తేరుకుని తల కిందికి దించేస్తుంది. పంతులు గారు ఇద్దరిని పక్కపక్కన కూర్చోబెట్టి మంత్రాలు చదువుతారు. అన్వి మెల్లగా ద్రోణ దగ్గరికి జరిగి తన చెవిలో, వంశీ గారు మీరు చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు ఈ డ్రెస్లో అనగానే ద్రోణ కోపంగా అన్వి వైపు చూస్తాడు. ఆ చూపు చూసిన అన్వి, అబ్బా వంశీ గారు అలా చూడకండి, నాకు ఏదోలా ఉంది అని సిగ్గుపడేసరికి ద్రోణకి ఇంకా కోపం వస్తుంది. మళ్ళీ అన్వి, అయినా ఫేస్ అంత సీరియస్గా పెట్టకపోతే కొంచెం స్మైల్ ఇవ్వచ్చు కదా వంశీ గారు అని అనడంతో దానికి ద్రోణ కోపంగా చూస్తూ, నా ఫేస్ ఇంతే, నేను ఎవరి కోసం మారను అంటున్నాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అన్వి ద్రోణ ఇద్దరూ మెల్లగానే మాట్లాడుకుంటారు. సో వాళ్ళ మాటలు ఎవరు వినరు. దానికి అన్వి చిన్నగా నవ్వి, మారకండి, మిమ్మల్ని ఎవరు మారమన్నారు, మీరు ఎలా ఉన్నా మీరంటే నాకు ఇష్టం, కాకపోతే కొంచెం స్మైల్ యాడ్ చేయండి, చాలా బాగుంటారు. నేను నవ్వను, నేను ఇలాగే ఉంటాను అని అదే సీరియస్నెస్ ఫేస్తో చూస్తాడు ద్రోణ. అది చూసిన అన్వి, అయితే మీ ఎదురుగా చూడండి అని చెప్తుంది. దానికి ద్రోణ, నేనెందుకు చూడాలి, నేను చూడను, నువ్వు చెప్తే నేను చూడాలా అనగాని, మీ యాటిట్యూడ్ తగలయ్యా, ఒకసారి ముందుకు చూడండి అని అన్వి ద్రోణ ఫేస్కి ఎదురుగా తిప్పుతుంది. అన్వి చేసిన పనికి ద్రోణ కోపంగా అనిపించిన పిడికిలు బిగిస్తాడు. కానీ తన ఎదురుగా నడుస్తూ వస్తున్న మనిషిని చూడగానే తన ఫేస్లో కోపం పోయి తనకి తెలియకుండానే ఆ ప్లేస్లో తన పెదాల మీద చిన్నగా చిరునవ్వు వస్తుంది. తనని అలాగే చూస్తూ తరుణి అనుకుంటూ చూస్తుంటాడు. తరుణి చక్రవర్తి గారి తమ్ముడు కూతురు, ద్రోణకి ఎంతో ఇష్టమైన చెల్లెలు. ఏంటి వంశీ గారు హ్యాపీనా అన్న అన్వి మాటకి తన వైపుకు తిరిగి తను నీకెలా తెలుసు అంటూ వన్ ఐబ్రో పైకెత్తి చూస్తాడు ద్రోణ. దానికి అన్వి, ఏమో వంశీ గారు నాకు అన్నీ అలా తెలిసిపోతాయంతే, మీకు తరణి అంటే ఇష్టమని తెలుసు, తను కొన్ని కారణాల వల్ల రాలేకపోయిందని తెలిసి ఎలాగో అలా రప్పించా మీకోసం. మీరు ఎంతమందితో ఎలా ఉన్నా మీ చెల్లిని చూస్తే మీ ఫేస్లో ఆటోమేటిక్గా స్మైల్ వస్తుందని ఇంకా చాలా విషయాలు తెలుసు, కానీ మనం తర్వాత మాట్లాడుకుందాం, ముందు స్మైల్ చేయండి, లేకపోతే మీ చెల్లి ఫీల్ అవుతుంది. అన్వి ఆ మాట అనగానే ద్రోణ తరుణి వైపు చూస్తాడు. తరుణి ద్రోణ దగ్గరికి వచ్చి మోకాలపై కూర్చుని హాయ్ అన్నయ్య అంటూ సైడ్ హగ్ చేసుకుంటుంది. కూర్చుని ద్రోణ తనతో నవ్వుతూ మాట్లాడుతూ హాయ్ మా అంటూ విష్ చేస్తాడు. తరుణి అన్విని కూడా విష్ చేసి రోహిణి చక్రవర్తి గారుల దగ్గరికి వెళ్ళి పలకరిస్తుంది. రోహిణి గారు అన్వి ఫ్యామిలీకి తనని పరిచయం చేస్తారు.
తరుణికి ద్రోణ అంటే చాలా ఇష్టం. అందుకే ఎప్పుడూ ద్రోణకి నచ్చినట్టే ఉంటుంది. ద్రోణ కూడా చెల్లెలు తనకి నచ్చినట్టే ఉండేసరికి తనకి తరుణ్ అంటే చిన్నప్పటి నుండి అభిమానిస్తాడు. ద్రోణ తరుణి ఫారిన్లో కూడా కలిసి చదువుకుంటారు. కానీ అక్కడ పద్ధతులు మాత్రం ఇద్దరికీ నప్పలేదు. అన్వి ద్రోణ నవ్వుని అలాగే చూస్తూ ఉంది. తన నవ్వుని ఫస్ట్ టైం తను చూడడం, అన్వి తన వైపు చూడడం చూసి, ఏంటి అలా చూస్తున్నావు, అసలే అందగాన్ని దిష్టి తగులుతుంది అని సీరియస్గా చెప్తాడు. ద్రోణ మాటలకి తేరుకున్న అన్వి తల కిందికి దించేస్తుంది. ఈయనకి నిజంగానే ఫీలింగ్స్ లేవు, మీరు అందగాడు కారు, అందగాడు, మీకు ఏమీ కనిపించదు అని లోపలే తిట్టుకుంటుంది. పంతులు గారు ద్రోణ వైపు చూసి, బాబు తాళి కట్టండి అని ద్రోణాకి తాళి ఇస్తూ భయంగా అతని వైపు చూస్తాడు. ద్రోణ తాళి తీసుకుని అన్వి మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. తన మెడలో నవ్వుతూ మూడు ముళ్ళు వేస్తున్న ద్రోణ వైపు చూస్తూ మనసులోనే హ్యాపీగా ఫీల్ అవుతుంది. ద్రోణ తాళి కట్టి కూర్చున్నాక పంతులు గారు పెళ్లి కూతురికి నుదుటిపై బొట్టు పెట్టమనడంతో ద్రోణ అలాగే చేస్తాడు. మెట్టెలు పెట్టి తర్వాత 7 అడుగులు వేస్తారు ఇద్దరు. తర్వాత తతంగం అయిపోయాక అప్పగింతల సమయం వస్తుంది. జగదీష్ గారు అన్వి భుజం చుట్టూ చేయి వేసి రోహిణి చక్రవర్తి గారులతో ద్రోణతో, చెల్లెమ్మ, మా అమ్మాయిని మీ చేతుల్లో పెడుతున్నాను. ఏదైనా పొరపాటు చేస్తే పెద్ద మనసు చేసుకొని క్షమించండి. కానీ తన మనసుని బాధ పెట్టకండి. ఎందుకంటే తనని మేము ఎప్పుడూ బాధ పెట్టలేదు. ఎప్పుడూ నాకు ఇది కావాలి అని కూడా అడగదు. జాగ్రత్త బాబు అంటూ చెప్తున్న తన తండ్రి మాటలకి అప్పటి వరకు తన ఏడుపుని ఇంకా ఆపుకోలేక తన తండ్రిని గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తుంది. జగదీష్ గారు తన బాధని కంట్రోల్ చేసుకుని అన్వితో, పెద్దమ్మాయి చూడు, నువ్వు ఎక్కడికి వెళ్ళట్లేదు, నువ్వు నీ అత్తింటికే వెళ్తున్నావు అంటే అది నీ ఇల్లు. ఇప్పటి నుండి నువ్వు అక్కడే ఉండాలి. అయినా అక్కడికి రావడానికి ఎంతో దూరం లేదు కదా, జస్ట్ 1 అవర్ అంతే. ఎప్పుడు కావాలంటే అప్పుడు నువ్వు మా దగ్గరికి రావచ్చు అని చెప్తున్నంతసేపు తన బాధని కంట్రోల్ చేసుకుని అన్వికి ఓదార్పు చేస్తున్నాడు. అది చూసి అక్కడున్న అందరికీ బాధగా అనిపిస్తుంది. మహేశ్వరి గారు అన్విని దగ్గరికి తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టుకుని జాగ్రత్తరా అంటూ హగ్ చేసుకుంటుంది. పృథ్వీ తారక్ అయితే చిన్నపిల్లలా ఏడుస్తూ అన్విని హగ్ చేసుకుంటారు ఒకేసారి. తను కూడా ఏడిస్తే వాళ్ళు ఇంకా బాధపడతారని అన్నయ్య తారక్ వదలండి, ఊపిరి ఆడట్లేదు అనగానే ఇద్దరూ దూరం జరిగి కంగారుగా చూస్తారు. అన్వి నవ్వుతూ నవ్వుతూ ఉండడం చూసి నిన్ను అంటూ పృథ్వీ నుదుటిపై ముద్దు పెడితే తారక్ అన్వి చేతిని తీసుకుని చేతిపై ముద్దు పెడతాడు. అతిథి హగ్ చేసుకుని టేక్ కేర్ అన్వి అని చెప్తుంది. అంజు ఏడుస్తూ ఉంటే రాహుల్ తన భుజం చుట్టూ చేయి వేసి ఓదారుస్తాడు. అన్వి అంజు వైపు చూడగానే అంజు అన్విని గట్టిగా హగ్ చేసుకుంటుంది. జగదీష్ గారితో, అన్నయ్య గారు మీరు మీ అమ్మాయి గురించి బాధపడకండి. తను నిన్నటి వరకు మీ కూతురు, కానీ ఇప్పటి నుండి మా కూతురు, మా ఇంటి మహారాణి. అన్వి విషయంలో మీరు బాధపడాల్సిన అవసరం లేదు అంటూ రోహిణి గారు చెప్పగానే అది మీ మంచితనం చెల్లెమ్మ అని అన్విని తీసుకొచ్చి ద్రోణ పక్కన నిలబడతారు.
బావగారు, ముహూర్తం దాటిపోతుంది, ఇంకా మేం బయలుదేరుతాం అని చక్రవర్తి గారు నమస్కారం చేస్తారు. జగదీష్ గారు అలాగే అని నమస్కారం చేయగానే అన్విని తీసుకుని వెళ్తారు. జగదీష్ గారికి అన్వి అలా వెళ్తుంటే చిన్నప్పుడు అన్వి ఏడుస్తూ స్కూల్కి వెళ్ళింది గుర్తుకు రాగానే జగదీష్ గారికి కళ్ళల్లో నుండి నీళ్లు వచ్చేస్తాయి. చిన్నప్పుడు అంటే పొద్దున స్కూల్కి వెళ్ళి సాయంత్రం తిరిగి వచ్చేది. కానీ ఇప్పుడు అన్వి వెళ్తుంది అత్తింటికి కాబట్టి ఎప్పుడు వస్తుందో తెలీదు. అన్వి ఇప్పుడు తన ఇంటికి పరాయిదయ్యింది. పరాయిల్లు తన ఇల్లు అయిపోయింది. ఇంటి ముందు కారు ఆగటంతో అందరూ దిగుతారు. అన్విని కూడా దిగమనడంతో తన వాళ్ళకి దూరం అయ్యానన్న బాధలో ఉన్న అన్వి ఆలోచనల నుండి తేరుకుని కారు దిగి ఇంటి వైపు చూస్తుంది. ఇల్లు చాలా పెద్దదిగా ఉంది. చూడ్డానికి తనకి రెండు కళ్ళు సరిపోవడం లేదు. అన్వి పదమ్మా అన్న రోహిణి మాటకి తేరుకొని ముందుకు అడుగు వేయగానే తన కాళ్ళకి ఏదో మెత్తగా తగలడంతో కిందికి చూసిన అన్వికి తన కాళ్ళ దగ్గర నుండి ఇంటి గుమ్మం వరకు రహదారిలా పరిచిన రోజ్ పెటల్స్ని ఆశ్చర్యంగా చూసింది. నూతన దంపతులకు స్వాగతం సుస్వాగతం అంటూ దర్శి తరుణి కొంచెం వంగి రెస్పెక్ట్లా చేత్తో లోపలికి వెళ్ళమన్నట్టు దారి చూపిస్తారు. ద్రోణ అన్వి ఇద్దరూ ముందుకి నడుస్తారు. గుమ్మం దగ్గరికి రాగానే ఆగండి ఆగండి అంటూ తరుణి గుమ్మం దగ్గరే ఆపేస్తుంది. అప్పటికే పని మనిషి దిష్టి నీళ్లు అక్కడికి తీసుకురావడంతో హారతి వెలిగించి వాళ్ళకి దిష్టి తీస్తుంది. తరుణి దిష్టి తీయగానే లోపలికి వెళ్తున్న కొత్త జంటతో ఆగండి, పేర్లు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళేది, ఇంట్లోకి నేను అస్సలు రానివ్వను, ముందు పేర్లు చెప్పండి అనగానే తరుణి ఇప్పుడు ఇదంతా అవసరమా అంటూ ద్రోణ అసహనంగా చూడడంతో అవసరమే అన్నయ్య, పేర్లు చెప్పకుండా ఇంట్లో రాకూడదు, అది రూల్, కాబట్టి పేర్లు చెప్పి లోపలికి రండి అని ఇద్దరి వైపు చూసి అన్నయ్య ముందు నువ్వు చెప్పు. ద్రోణ ఇప్పుడు అవసరమా అన్నట్టు తరుణి వైపు చూడడంతో అవసరమే అన్నట్టు చూసి చెప్పన్నయ్య అనగానే నేను హనీ వచ్చాం చాలా అని ద్రోణ అనగానే అన్నయ్య నువ్వు కావాలంటే తర్వాత తనని నీ ఇష్టమైన పేరుతో పిలుచుకో, ఇప్పుడు మాత్రం తన పూర్తి పేరు చెప్పు అని తరుణి అనగానే తరుణి అంటూ వాయిస్లో బేస్ పెట్టి పిలుస్తాడు. నువ్వు ఎలా పిలిచినా నో కాంప్రమైజ్, నువ్వు వదిన పూర్తి పేరు పిలిచి ఇంట్లోకి రావాల్సిందే అనగానే ద్రోణ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని నేను అన్విత ప్రియ వచ్చాం అని చెప్పి చాలా ఇప్పుడు లోపలికి రానివ్వు అంటాడు. దానికి తరుణి అన్నయ్య నువ్వు చెప్పావు మరి వదిన చెప్పకూడదా, నువ్వు చెప్పు వదిన, గుర్తుపెట్టుకో వదిన, అన్నయ్య పూర్తి పేరుతో చెప్పాలి, లేకపోతే నీకు పనిష్మెంట్ ఉంటుంది, అసలే అర్ధమొగుణ్ణి అంటూ కమాండింగ్గా చెప్తుంది. అన్వి మనసులో ఆహా అన్న చెల్లెలు ఇద్దరు ఇద్దరే, అన్న కమాండింగే చెల్లెలు కూడా వచ్చిందనుకొని పేరు చెప్దాం అని నోరు తెరుస్తుంది. బట్ తన కంగారుగా ఉండడం వల్ల నోటి నుండి మాట బయటికి రావట్లేదు. అతి కష్టం మీద నోరు తెరిచి నేను ద్రోణ వంశీకృష్ణ చక్రవర్తి వచ్చాం అనగానే వావ్ అంటూ చప్పట్లు కొడతారు అందరూ. అప్పటి వరకు తన పూర్తి పేరు తెలీదు అనుకున్న ద్రోణ అన్వి తన పూర్తి పేరు చెప్పగానే నా పేరు హనీకి ఎలా తెలిసింది అనుకుంటూ ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు లోపలికి రండి అంటూ తరణి అనగానే ఇద్దరు కుడికాలు పెట్టి లోపలికి వస్తారు.
రోహిణి గారు కొత్త జంటని దేవుడి గదిలోకి తీసుకెళ్లి అన్వితో దేవుడి దగ్గర దీపం వెలిగిస్తారు. అన్వి దీపం వెలిగించి దేవుడికి దండం పెట్టుకుంటే ద్రోణ నడుంపై చేతులు పెట్టుకుని తనకేం పట్టనట్టు చూస్తాడు. అది చూసిన రోహిణి గారు, ద్రోణ దేవుడికి దండం పెట్టుకో అనగానే ద్రోణ సీరియస్గా చూసి చేతులెత్తి దండం పెట్టి అప్పుడే చేతులు దించేస్తాడు. ద్రోణకి దేవుడంటే ఇష్టమే కానీ దండం పెట్టడు. రోహిణి గారు వీడు మారడు అనుకుని ఇద్దరినీ బయటికి తీసుకొచ్చి, ద్రోణ నువ్వు నీ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకో, అన్వి నువ్వు తరుణ్ రూమ్కి వెళ్ళు, తరుణి తనని తీసుకెళ్ళు, అమ్మా అన్వి నువ్వు కూడా ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకో అమ్మా అనగానే తరుణి తనని లోపలికి తీసుకెళ్తుంది. లోపలికి వచ్చిన అన్విని తరుణి గట్టిగా హగ్ చేసుకుని, thank you వదిన, నిజంగా నువ్వు నాకు వర్క్లో హెల్ప్ చేసావు కాబట్టే నేను ఇక్కడికి రాగలిగాను, లేకపోతే డాడీకి బిజినెస్లో హెల్ప్ చేస్తూ అక్కడే ఉండిపోయేదాన్ని. దానికి అన్వి, దీనికే thanks చెప్పాలా తరుణి, ఏం పర్లేదు, నీకు హెల్ప్ చేయకపోతే ఇంకెవరికి హెల్ప్ చేస్తాను చెప్పు, ఎంతైనా నువ్వు నా అర్ధమొగుడివి కదా అని కన్ను కట్టుగానే తరుణి నవ్వి, అమ్మో వదిన నీతో చాలా జాగ్రత్తగా ఉండాలి, సరే వదిన నువ్వు ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకో అనగానే అన్వి అలాగే అని అక్కడే కూర్చొని జ్యువెలరీ తీస్తుంది. తరుణి తనకి హెల్ప్ చేస్తుంది. కొద్దిసేపటికి అన్వి ఫ్రెష్ అయ్యి వచ్చి బెడ్ మీద పడిపోతుంది. తను రాగానే తరుణి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. అప్పటి నుండి గమనించలేదు కానీ ఇల్లు చాలా పెద్దదిగా ఉంది అనుకుంటూ అన్వి లేచి రూమ్ మొత్తం చూస్తుంది. రూమ్ చాలా బాగుంది. తరుణి కూడా ఫ్రెష్ అయ్యి రాగానే అన్విని చూసి, ఏంటి వదిన రూమ్ చాలా బాగా నచ్చిందా, అంతలా చూస్తున్నావు? దానికి అన్వి తరుణి వైపుకి తిరిగి, అవును తరుణి చాలా బాగుంది, బాల్కనీ కూడా చాలా పీస్ఫుల్గా ఉంది అనగానే తరుణి నవ్వుతూ, ఇదేం చూసావు వదిన, మా అన్నయ్య రూమ్ ఇంకా బాగుంటుంది, చూడ్డానికి రెండు కళ్ళు చాలు, మొత్తం తనకి నచ్చినట్టుగా రీమోడలింగ్ చేయించుకున్నాడు, చాలా బాగుంటుంది, ఎలాగో మీ ఫస్ట్ నైట్ రోజు చూస్తావు కదా అప్పుడు తెలుస్తుంది అనగానే నిన్ను అంటూ అన్వి అనగానే తరుణి అన్వి బుగ్గపై ముద్దు పెడుతుంది. దాంతో అన్వి చిన్నగా నవ్వుతుంది. సరే వదిన చాలా అలసిపోయాం, రెస్ట్ తీసుకో, నేను ఇప్పుడే వస్తాను అని బయటికి వెళ్తుంది. అన్వి బెడ్పై కూర్చుని అలసిపోవడంతో కొద్దిసేపటికి తనకి తెలియకుండానే నిద్రపోతుంది. అన్వి కోసం జ్యూస్ తీసుకొచ్చి తరుణి తను పడుకోవడం చూసి అయ్యో పడుకుందా అనుకుని అన్వి దగ్గరికి వెళ్ళి తనని లేపుతుంది. అన్వి లేచి, సారీ తరుణి, తెలియకుండానే నిద్రపోయాను. దానికి తరుణి, అయ్యో వదిన నువ్వు పడుకున్నావని నేనేమీ అనలేదు, లేపాలని అనుకోలేదు, బట్ నువ్వేమీ తినలేదు కదా అందుకే జ్యూస్ తీసుకొచ్చాను, ఇది తాగేసి ఎప్పటి వరకైనా బజ్జో, నిన్ను అడిగేవాళ్ళు ఎవరూ ఉండరు అనగానే అన్వి చిన్నగా నవ్వి జ్యూస్ తాగుతుంది. తరుణి గ్లాస్ తీసుకుని, గుడ్ గర్ల్, ఇప్పుడు బజ్జో, నాకు పనుంది, నేను ఇప్పుడే వస్తాను అని తరుణి వెళ్ళాక అన్వి పడుకోగానే నిద్రపోతుంది. రూమ్లోకి వచ్చిన ద్రోణ ఫ్రెష్ అయి సోఫాలో కూర్చొని ల్యాప్టాప్ పట్టుకుంటాడు. అలా ల్యాప్టాప్లో ఎంతసేపు వర్క్ చేస్తున్నాడో తెలియదు కానీ తనకి సడన్గా అన్వి గుమ్మం దగ్గర తన పేరు పూర్తి పేరు చెప్పడం గుర్తొస్తుంది. ల్యాప్టాప్ పక్కన పెట్టి అసలు నా పూర్తి పేరు తనకి ఎలా తెలుసు అంటూ ఫోన్ తిప్పుతూ ఆలోచిస్తాడు. సడన్గా తనకి ఏదో గుర్తొచ్చి ఫోన్ లాక్ ఫోన్ లాక్ తీసి గూగుల్ ఓపెన్ చేసి తన పేరు టైప్ చేసి చూడగానే అర్థమవుతుంది. కోపంగా, అంటే గూగుల్లో నా పూర్తి పేరు తెలుసుకుందన్నమాట, చెప్తా దీని పని అనుకుంటుండగా తనని ఎవరో పిలిచేసరికి తేరుకొని అటువైపు చూస్తాడు. తనకి తరుణి కనిపిస్తుంది. తరుణి తన దగ్గరకు వచ్చి, అన్నయ్య ఇప్పుడు కూడా వర్కేనా, రెస్ట్ తీసుకోవచ్చు కదా అంటూ జ్యూస్ గ్లాస్ ఇస్తుంది. ద్రోణ గ్లాస్ తీసుకుని సిప్ చేసి ఫస్ట్ వర్క్ ఆ తర్వాతే ఏదైనా అని జ్యూస్ తాగేసి తరుణి చేతిలో పెట్టి మళ్ళీ ల్యాప్టాప్ పట్టుకుంటాడు. తరుణి అది చూసి కోపంగా, అన్నయ్య ఫస్ట్ రెస్ట్ తీసుకో, ఆ తర్వాత ఏదైనా అంటూ ల్యాప్టాప్ క్లోజ్ చేసి పక్కన పెట్టేస్తుంది. ద్రోణ అది చూసి తరుణి అంటూ తన వైపు సీరియస్గా చూస్తాడు. తరుణి కూడా అంతే సీరియస్గా చూస్తూ, నువ్వు ఎలా చూసినా నా నిర్ణయం మారదు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తరుణి వెళ్ళిపోయాక ఇంకా ఏం చేయలేక బెడ్పై పడుకుని ఏదో ఆలోచిస్తూ నిద్రపోతాడు ద్రోణ. మత్తుగా పడుకున్న అన్వి దగ్గరికి తరుణి వచ్చి తనని లేపుతుంది. అన్వి లేచి, ఏంటి తరుణి అప్పుడే లేపేశావు అంటూ లేచి కూర్చుంటుంది. దానికి తరుణి, వదిన టైం చూసావా ఎంతైందో, డిన్నర్ టైం అయింది, నువ్వు ఇంకా లేవకపోయేసరికి నేనే వచ్చి లేపాను. దానికి అన్వి ఆశ్చర్యంగా, అవునా, నేను ఇప్పుడు ఇంత లేటుగా పడుకోలేదు, ఇప్పుడేంటి ఇలా పడుకున్నాను అంటూ అనుకుంటూ ఉండగా వదిన అన్న పిలుపుతో తేరుకుని తరుణి వైపు చూస్తుంది. వదిన ఇప్పటికే లేట్ అయింది, అందరూ మన కోసం డైనింగ్ టేబుల్ దగ్గర వెయిట్ చేస్తున్నారు, అన్నయ్య వచ్చేసరికి మనం అక్కడ ఉండాలి, లేకపోతే అన్నయ్య కోప్పడతాడు, ముందు లేచి ఫ్రెష్ అయ్యిరా వెళ్దాం అని అన్వికి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా వాష్రూమ్లోకి తోసేస్తుంది. అన్వి మనసులోనే, అమ్మో ఈయన ఎంత డేంజరా చూద్దాం అనుకుంటూ ఫ్రెష్ అయి బయటికి వస్తుంది. అన్వి తరుణి ఇద్దరు డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళేసరికి అక్కడ చక్రవర్తి గారు, రోహిణి గారు, దర్శి ఉంటారు. వంశీ గారు ఏంటి ఇంకా రాలేదు అనుకుంటూ అక్కడికి రాగానే Drona white and white kurta పైజామాలో phone మాట్లాడుతూ స్టైల్గా స్టెప్స్ దిగి అక్కడికి రావడం చూసి తనని అలాగే చూస్తుంది. ఏంటి వదిన అన్నయ్య అంత బాగున్నాడా, అంతలా చూస్తున్నావు అన్న మాటకి అన్వి తేరుకుని తరుణి వైపు చిరుకోపంగా చూస్తుంది. అన్వి తరుణి ఏంటి అలా నిలబడ్డారు, కూర్చోండి అని రోహిణి గారు అనగానే అలాగే పెద్దమ్మ అని తరుణి కూర్చుంటుంది. అన్వి అలాగే నించొని ఉండడం చూసి, ఏంటి అన్వి అలాగే నించున్నావు, నువ్వు కూడా కూర్చో అని రోహిణి అంటుండగా ద్రోణ అక్కడికి వచ్చి కూర్చుంటాడు. అన్వి అది చూసి తను కూడా కూర్చుంటుంది. అందరూ అది చూసి ద్రోణ రావడం చూసి తనకి రెస్పెక్ట్ ఇచ్చిందని అర్థమై హ్యాపీగా ఫీల్ అవుతారు. అన్వి సడన్గా కూర్చున్నా అనుకోకుండా ద్రోణ పక్కనగా కూర్చుంటుంది. కానీ ద్రోణ మాత్రం అదేం పట్టించుకోడు. రోహిణి గారు సర్వెంట్ని పిలవడంతో తనొచ్చి అందరికీ వడ్డిస్తుంది. అందరూ తింటుంటారు. ద్రోణ అన్వి తినబోతుంటే తరుణి వాళ్ళని ఆపుతుంది. ఇద్దరూ తినడం ఆపి ఏంటి అన్నట్టు చూస్తారు. మీరిద్దరూ అలాగే తింటారా అని తరుణి అనకని, మరి ఇంకెలా తింటారు, కాలితో తింటారా అంటూ ద్రోణ సీరియస్గా చూస్తాడు. అది కాదన్నయ్య, మీకు కొత్తగా పెళ్ళైంది కదా, సో ఒకరికి ఒకరు తినిపించుకోండి అని తరుణి అనకని తరుణి వైపు అసహనంగా చూస్తాడు ద్రోణ. ప్లీజ్ అన్నయ్య నా కోసం అంటూ క్యూట్గా అడుగుతుంది. తరుణి అలా చూడగానే ఏమీ అనలేక ప్లేట్లో అన్నాన్ని కలుపుతాడు.
హే అన్నయ్య ఒప్పుకున్నాడు, వదిన నీకు ఓకే కదా అంటూ తరుణి అడిగేసరికి అన్వి చిన్నగా నవ్వుతుంది. అయితే ఇప్పుడు ఇద్దరు తినిపించుకోండి అనగానే ద్రోణ ముద్ద కలిపి అన్వి నోటి దగ్గర పెట్టి సీరియస్గా తన వైపు చూస్తాడు. అన్వి లోపలే నవ్వుకుని ద్రోణ చేతిలో ఉన్న ముద్దని తింటూ తనకి కన్ను కొడుతుంది. అది చూసి ద్రోణకి కోపం ఎక్కువైపోతుంది. అన్వి ద్రోణ నోటి దగ్గర ముద్ద పెట్టగానే నన్ను చూసే కన్ను కొడతావా, చెప్తా నీ పని అనుకుంటూ ద్రోణ తింటూ అన్వి వేలిని కొరుకుతాడు. ద్రోణ అలా కొరకగాని అన్వి కంగారుగా చేతిని వెనక్కి తీసుకుంటుంది. కానీ ఎవరికీ కనిపించకుండా కంట్రోల్ చేసుకుని తినడం స్టార్ట్ చేస్తుంది. అలా అందరూ డిన్నర్ ఫినిష్ చేస్తారు. ద్రోణ బెడ్పై కాలు చాపుకొని కూర్చొని ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేస్తుంటాడు. అక్కడికి దర్శి వచ్చి, ద్రోణ రమ్మని చెప్పావు, విషయం ఏంటి? దానికి ద్రోణ సీరియస్గా అలాగే వర్క్ చేస్తూ, నేను కాదు దర్శి, నువ్వే చెప్పాలి అన్వీకి చరణ్కి మధ్య ఏం జరిగిందో తెలుసుకోమన్నాను, కానీ నువ్వు తెలుసుకుని కూడా నాకు చెప్పలేదు. ద్రోణ మాటలు నార్మల్గా వస్తున్నా తన మాటలో కనిపిస్తున్న సీరియస్నెస్ గమనించి, అమ్మో ఇప్పుడు చరణ్ వదిన్ని హరాస్ చేసిన విషయం తెలిస్తే ద్రోణ ఎలా రియాక్ట్ అవుతాడో ఇప్పుడు ఎలా అనుకుంటూ ఉండగా ద్రోణ సీరియస్గా దర్శి అనగానే తేరుకొని దర్శి భయంగా, అది ద్రోణ నీకు చెప్పాలని అనుకున్నా, బట్ పెళ్లి టైం అని నీ మూడు డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక చెప్పలేదు అంటాడు దర్శి. అది విన్న ద్రోణ కోపంగా, పెళ్ళైతే ఏంటి, ముందు నేను చెప్పిన పని చేయాలి కదా అంటూ చూస్తూ ఉంటే దర్శి భయంగా ద్రోణ వైపే చూస్తాడు. ద్రోణ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని, ఇప్పుడు ఫ్రీనే కదా చెప్పు అనగానే దర్శి భయంగా చరణ్కి అన్వికి మధ్య జరిగింది చెప్తాడు. అది విన్న ద్రోణ కళ్ళు ఎర్రగా మారిపోయాయి, చేయి పిడికిలు బిగిస్తుంది. తన కోపాన్ని చూసి దర్శి కంగారుగా ద్రోణ దగ్గరికి వెళ్ళి, ద్రోణ ప్లీజ్ అంత కోపం వద్దు, కంట్రోల్ చేసుకో అంటూ తనని కంట్రోల్ చేస్తాడు. ఎంతోసేపటికి కానీ ద్రోణ కంట్రోల్ అవ్వడు. కొద్దిసేపటికి కంట్రోల్ అయ్యి, దర్శి నేను రేపు చరణ్ని కలవాలి, కానీ ద్రోణ రేపు నువ్వు వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా, చరణ్ ఎలా కలుస్తావు? ద్రోణ ఒక ఈవిల్ నవ్వు నవ్వి వర్క్లో పడిపోతాడు. అది చూసిన దర్శికి ఏదో అర్థమై, సరే నేను అపాయింట్మెంట్ తీసుకుంటాను, వాడిని నేను కలవడమే ఎక్కువ, మళ్ళీ అపాయింట్మెంట్ కూడానా, డైరెక్ట్గా వాడు ఆఫీస్కి వెళ్దాం, సరే నువ్వు వెళ్ళు అని మళ్ళీ వర్క్లో పడిపోతాడు. దర్శి తన రూమ్లోకి వెళ్తాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.